నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో రద్దీ కొనసాగుతోంది. సోమవారం సాయంత్రం వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. భక్తుల క్యూ నారాయణగిరి షెడ్ల వరకు విస్తరించి ఉంది. ఆదివారం శ్రీ స్వామివారిని తొంభై వేల పదకొండు మంది భక్తులు దర్శించుకోగలిగారు. దాదాపు ముప్పై వేల మందికి పైగా భక్తులు తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి హుండీల రూపంలో నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల ఆదాయం లభించింది. క్యూలైన్లలో వేచి ఉన్న టోకెన్ లేని భక్తులకు శ్రీవేంకటేశ్వరుడి దర్శనానికి దాదాపు పద్నాలుగు గంటలు పడుతోందని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఇలా ఉండగా ప్రవాసాంధ్రుల తిరుమల దర్శనానికి సంబంధించి కొన్ని మార్పులు చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకుంది. ఇక ముందు ప్రవాసాంధ్రులకు శ్రీవారి దర్శనం సులభంగా లభించనుంది. విదేశాల నుంచి వచ్చే తెలుగు రాష్ట్రాల ప్రజల ఇబ్బందులను ఏపీ ప్రవాసాంధ్రుల సొసైటీ ప్రభుత్వానికి నివేదించడంతో ప్రభుత్వ సూచన మేరకు తితిదే చర్యలు చేపట్టింది. ప్రతిరోజు వంద వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు కేటాయించాలని నిర్ణయించారు. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో లక్ష పుష్పార్చన పూజలు వైభవంగా జరిగాయి. ఆళ్వార్లతో కూడిన మహాముఖ మండపంలో స్వామివారికి వివిధ రకాల పూలతో లక్ష పుష్పార్చన నిర్వహించారు. పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారం రెండు గంటల పాటు లక్ష పుష్పార్చన పూజా పర్వాలు కొనసాగాయి. ప్రతి ఏకాదశి పర్వదినాన యాదాద్రి క్షేత్రంలో స్వామిని లక్ష పుష్పాలతో అర్చించటం సంప్రదాయం. స్వామివారికి ప్రత్యేక సుదర్శన నారసింహ హోమం కూడా నిర్వహించారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ సమేత పంచనారసింహ ఆలయంలో తిరుమల తరహాలో ఉదయాస్తమాన సేవల్లో భక్తులు పాల్గొనే అవకాశం కల్పించనున్నట్టు ఆలయ ఈవో వెంకట్రావు తెలిపారు. ఆలయంలో వేకువజామున సుప్రభాత సేవ నుంచి రాత్రి పవళింపు సేవ వరకు కొనసాగే పూజలన్నిటిలోనూ భక్తులు పాల్గొనే అవకాశం కల్పించనున్నారు. ఇందుకోసం ఐదు వేల రూపాయలతో గరుడ టికెట్ను త్వరలోనే అందుబాటులోకి తేనున్నారు. ఈ టికెట్ కొని సేవల్లో పాల్గొనే భక్తులకు ఐదు లడ్డూలు, కిలో పులిహోర ప్రసాదము, ఉత్తరీయము, వేదాశీర్వచనము అందజేస్తామని ఆలయ ఈవో ప్రకటించారు. ఇంతేకాకుండా వైటీడీ పబ్లికేషన్స్ ద్వారా యాదగిరి ఆధ్యాత్మిక మాసపత్రికను త్వరలో అందుబాటులోకి తెస్తామని, యాదగిరి టీవీ ఛానల్ ఏర్పాటుపై కూడా ఆలోచిస్తున్నామని చెప్పారు ఆలయ ఈవో వెంకట్రావు. యాదగిరిగుట్ట ఆలయం కొండ చుట్టూ ఉన్న కూడళ్లలో ఆంజనేయుడు, ప్రహ్లాదుడు, గరుడు, యాదమహర్షి, రామానుజుల విగ్రహాలను అరవై అడుగుల ఎత్తుతో ఏర్పాటు చేయాలని కూడా ఆలయ అధికారులు నిర్ణయించారు. ఇందుకోసం దాదాపు మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయల వ్యయమవుతుందని, విగ్రహాల ఏర్పాటుకు దాతలు ముందుకు రావాలని కోరారు. సింహాచలేశుని నిత్య కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఏకాదశి సందర్భంగా ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయదేవేర్లతో మండపంలో అధిష్ఠింపచేశారు. భక్తుల గోత్రనామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్రాగమ విధానంలో విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మాంగళ్యధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళాశాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
వికారాబాద్ జిల్లా కొడంగల్లోని బాలాజీనగర్లో శ్రీ మహాలక్ష్మి వెంకటేశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు కళాభిషేకం, తిరుమంజనం, హోమాలు, పవిత్ర ప్రతిష్ఠ కార్యక్రమాలను వేద పండితుల వేద మంత్రాల నడుమ ఘనంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రసాదం స్వీకరించారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమో.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
ఆషాఢమాస బోనాల జాతర ముగింపు సందర్భంగా హైదరాబాద్ పాతబస్తీలో ఘటాల ఊరేగింపు ఘనంగా జరిగింది. వివిధ ఆలయాల వద్ద ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి నగరోత్సవం శోభాయమానంగా జరిగింది. ఏనుగు అంబారీపై అమ్మవారిని ఊరేగించారు. ఈ నేపథ్యంలో వీధులు భక్తులతో కిక్కిరిసిపోయాయి. శకటాలు, పలహారం బండ్ల ఊరేగింపు నేత్రపర్వంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారు, మొక్కులు చెల్లించుకున్నారు.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చెలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు ఆ కోటల పేటల గానాలు ఇక పోతరాజుల నాట్యాలు డప్పుల మోతల నాదాలు డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా. బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే. అదరే పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా పుట్టలోన పుట్టిన తల్లి చెట్టు కింద కొలువైన దేవి పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకే బోనం ఎత్తదమే. పసుపు కుంకలు నీకే పట్టు చీర రైకలు నీకే బెల్లము శాఖలు పోసి మొక్కులు మొక్కేమే నువ్వే దిక్కని అంటామే. అమ్మా నీకే నైవేద్యం మా జన్మ నీకే ఆరాధ్యం ఇక వెలిగించంగా దీపాంతం నీ చూపే మాకు సౌభాగ్యం. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. అండదండ మాకు నువ్వే అంటూ దండాలు పెడుతున్నామే. బల బల బంగారు తల్లి బత్తి పోచమ్మ బల్కంపేట రేణుకెల్లమ్మ గండిపేట మైసమ్మనికే గంతం ఎత్తంగా. బావిల్ల పుట్టిన దేవతవమ్మ బల్యం శూలం పట్టినవమ్మ నిమ్మదండల నీరజనాలు నీ మెల్ల వెయ్యంగా.
ఆ యుద్ధ బేరి మోగించినట్టు పెద్ద పులి నువ్వెక్కి వచ్చి దుష్టులను శిక్షించినట్టి దుర్గామాత.
లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయంలో రంగం జరిగింది. అమ్మవారి భక్తురాలు అనురాధ భవిష్యవాణి వినిపించారు.
శుక్రవారము, మంగళవారము, గురువారం రోజు పసుబొట్టులు ఇచ్చుకొని ముత్తైదువులు నా దగ్గర వచ్చి ఆరతి ఇచ్చి వాళ్ళ ఇంటి శాంతి కోసము వేడుకోవాలి బాలుడా.
తప్పకుండా తప్పకుండా చేస్తానమ్మా.
కలపకూడదు. మీరు నచ్చినంత విధంగా, మీరు ఆలోచన చేసిన విధంగా, మీరెంత పెద్దగా చేసుకుంటే అది మీ బాధ్యత. కానీ నేను ఎక్కడున్నానో అక్కడనే ఉంటా. నా పిల్లలను నేను కాపాడుకుంటూ వస్తున్నా. నా నా కొడుకులు అందరూ, నా ఆడబిడ్డలు అందరు కలిసి దుర్మార్గులను, దుష్టులను పారదోలి నా ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది నాకు సంతోషము. ఏమి బాధపడకండి. ఎవరికి ఏమి ఇయ్యాలో, ఎవరికి ఏది తీసేయాలో నాకంటే ఎక్కువ మీకు తెలియదు కదా. మీరు నా నా కోసం ఎట్లా చాటి చెప్పుతున్నారో మంచి చేయమని కూడా అలాగే చాటి చెప్పండి బాలుడా. పిల్లలకు మంచి దారి చూపెట్టండి. చెడు దారిలో వెళ్తున్న పిల్లల్ని మంచి దారిలోకి రావాలంటే ఆ కంకణం కూడా కట్టుకొని పిల్లల్ని మంచి బుద్ధి నేర్పించి చెడ్డగా పోయే వాళ్ళని ముందుకు నడిపించి వాళ్ళ భవిష్యత్తు మంచిగా చేయండి. అప్పుడైతేనే దేశం మీద ఎలాంటి దుష్ట ఆలోచనలు, దుర్బుద్ధులు రావు బాలుడా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మందపల్లిలోని శ్రీ మందేశ్వర స్వామి ఆలయంలో పార్వతీ అమ్మవారు శాకంబరిగా భక్తులకు దర్శనమిచ్చింది. ఆషాఢ బహుళ ఏకాదశిని పురస్కరించుకుని పార్వతీ అమ్మవారిని శాకంబరీదేవిగా అలంకరించారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ అధికారులు అమ్మవారికి ఆషాఢమాస సారె సమర్పించారు. ఆనవాయితీ ప్రకారం ఆలయ అధికారులు, మహిళలు మంగళవాయిద్యాలతో శనేశ్వర స్వామి ఆలయం వరకు సారెను ఊరేగింపుగా తీసుకునొచ్చి స్వామివారికి సమర్పించారు.
శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి అనుబంధ శ్రీ వల్లీ దేవసేన సమేత చెంగల్వరాయస్వామి ఆలయంలో ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్ల ఉత్సవమూర్తులను పలు రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలు, పలు రకాల ఫలాలతో శోభాయమానంగా అలంకరించి దీపధూప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం శ్రీ వల్లీదేవసేన సమేత చెంగల్వరాయస్వామిని మయూర వాహనంపై కొలువుదీర్చారు. స్వామివార్లు ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. శ్రీకాళహస్తిలోని విజ్ఞానగిరిపై వెలిసిన శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక అభిషేక పూజలు నిర్వహించారు. నారద పుష్కరిణి వద్ద భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. దర్శనం అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. ప్రకాశం జిల్లా సింగరాయపాలెంలో శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి కావడి యాత్ర చేశారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. సోమవారం కావడంతో భక్తులు భారీగా ఆలయానికి తరలివచ్చారు. ఆలయ ఆవరణ, ప్రాంగణము, క్యూ లైన్లు భక్తులతో కిక్కిరిసిపోయాయి. భక్తులు ఉదయాన్నే స్వామివారి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కు చెల్లించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాట్లను పర్యవేక్షించారు. నిజామాబాద్లో బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని మహిళలు బోనం ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. మహిళలు అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పాడి పంటలు పండి గ్రామం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాల నడుమ బోనాల ఊరేగింపు నిర్వహించారు. కడప జిల్లా సిద్ధవటం మండలం మందపల్లెలో రామచెల్లెమ్మ అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. మొదట గ్రామదేవత నడివీధి గంగమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. సమీపంలోని రామచెల్లెమ్మ అమ్మవారికి కుంకుమార్చన, ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి మహిళలు బోనాలు సమర్పించారు. సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండాలని అమ్మవారిని వేడుకున్నట్టు మహిళలు తెలిపారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిళ్లపల్లిలో పందిళ్లమ్మ అమ్మవారి సిడి మహోత్సవం జరిగింది. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారి సిడి మహోత్సవాన్ని భక్తులు వైభవంగా నిర్వహించారు. వేములవాడ రాజన్న ఆలయం అభివృద్ధిలో భాగంగా శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో దర్శనాలతో పాటు ఆర్జిత సేవలకు అనుకూలంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో నిర్మాణ పనులకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. భీమేశ్వరాలయంలో కొత్తగా ఏడు షెడ్లు, సీసీ నిర్మాణాలు, నూతనంగా క్యూలైన్ల ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే రెండు వేల ఇరవై మూడు బడ్జెట్లో యాభై కోట్లు, ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో వంద కోట్లతో రాజన్న ఆలయం పట్టణ అభివృద్ధి కోసం ప్రభుత్వం కేటాయించిందన్నారు. ప్రాచీన ఆలయమైన భీమేశ్వర ఆలయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అభివృద్ధి చేస్తున్నామని, అభివృద్ధి పనులకు భూమి పూజ చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల సౌకర్యం కోసం కంపార్ట్మెంట్లు కల్పించేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్టు దేవాలయం ఈవో సూర్యచక్రధర్రావు చెప్పారు. ప్రతి శనివారము ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమయ్యే దర్శనాలు రాత్రి ఏ సమయమైనా చివరి భక్తుడు దర్శనం చేసుకునే వరకు కొనసాగిస్తున్నామన్నారు. మధ్యలో మధ్యాహ్న నివేదన కోసం కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే దర్శనం నిలిపివేస్తున్నట్టు తెలిపారు. వచ్చే శ్రావణ మాసం, కార్తీక మాసం, ఇతర పర్వదినాల్లో పెరిగే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అదనపు లడ్డూ కౌంటర్లు, తిరుమల తరహాలో కంపార్ట్మెంట్లు ఏర్పాటు చేసి క్యూలైన్ల వ్యవస్థను మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు ప్రకటించారు ఈవో సూర్యచక్రధర్రావు. శ్రీశైలం సమీపంలోని ఈగలపెంట, దోమలపెంట పేర్లు మారాయి. ఈగలపెంట, దోమలపెంట గ్రామాల పేర్లు మార్చుతూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈగలపెంటను కృష్ణగిరి అని, దోమలపెంటను బ్రహ్మగిరి అని పేర్లు మార్చింది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే మార్గంలో అచ్చంపేట తర్వాత కనిపించే ఈ గ్రామాలు టూరిస్టులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఈ పేర్లేమిటి వింతగా ఉన్నాయనుకుంటారు అందరూ. నాగర్ కర్నూలు జిల్లాలోని పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ గ్రామాలను తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ప్రకారం దోమలపెంటను బ్రహ్మగిరిగా, ఈగలపెంటను కృష్ణగిరిగా అధికారికంగా ప్రకటించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల బోర్డులు వెంటనే కొత్త పేర్లతో మార్చాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. మంత్రాలయం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారు హైదరాబాద్ చేరుకున్నారు. బర్కత్పురాలోని శ్రీ రాఘవేంద్ర మఠంలో శిష్య బృందానికి శంఖు చక్రాలతో తప్తముద్ర ధారణ చేసి ఆశీర్వదించారు. తప్తముద్ర అన్నది వైష్ణవ సంప్రదాయంలో ఒక ముఖ్యమైన ఆచారం. భక్తులు ఈ తప్తముద్ర పవిత్రమైనదిగా భావిస్తారు. స్వామివారు అందించే తప్తముద్ర శరీరాన్ని శుద్ధి చేస్తుందని, పాపాల నుంచి విముక్తి కలిగిస్తుందని విశ్వసిస్తారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.